Hi guys, welcome back to our channel Le Guruji. మేము ఎప్పటిలాగే వీలాగ్ చేద్దామని చెప్పి ఈసారి వచ్చిన వీకెండ్ ఏదైతే ఉందో ఈ వీకెండ్లో మేము బల్వేకి ప్లాన్ చేసామండి. ఈ balive temple ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివాలయం ఉంది. ఇక్కడ ఈ శివాలయం చాలా పురాతనమైన శివాలయం అనమాట. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మన్మధుడు సినిమా గుర్తొచ్చింది. బ్రిడ్జి దాటాలి, బ్రిడ్జి దాటితే కనుక మంచి వ్యూ ఉంటుంది, ఎవడో చెప్పాడు కనపడితే నరికేస్తాను అన్నట్టు ఆ సీన్ గుర్తొచ్చింది. ఏదోలాగా ఎట్టకేలకు మేమైతే ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసాం కిందకి నడుచుకుంటా. ఇక్కడికి వచ్చే వెళ్ళే దారిలో చాలామంది అయితే పడిపోయడం కూడా జరిగింది. కానీ ఏదోలాగా మేము రిస్క్ చేసుకుంటూ వచ్చేసాం. ఇక్కడ మీరు చూసినట్లయితే మేము టెంపుల్కి వెళ్ళే దారిలో టెంపుల్కి వచ్చేసామండి. ఇదే టెంపుల్, శివాలయం టెంపుల్. ఇది చింతలపూడి నుంచి విజయరాయి వెళ్ళే దారిలో ఉంది. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ప్రస్తుతం మొన్న వచ్చిన ఫ్లడ్స్కి ఆ బ్రిడ్జ్ ఇంకా కంప్లీట్ అవ్వకపోవడం వల్ల మేము అందరం నడుచుకుని వచ్చాం. చాలా స్లిప్పరీగా ఉంది అదంతా. సో ఫైనల్లీ balive temple అయితే ఇదే. మేము ఈరోజు మహాలయ పక్షంలో అమావాస్యకి టెంపుల్ ఏదో విజిట్ చేద్దామని ఇక్కడ ప్లాన్ చేసాం. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మహాశివరాత్రికి అయితే చాలా ఫేమస్. ఇక్కడ తిరునాళ్ళు గట్రా జరుగుతూ ఉంటాయి. యాక్చువల్గా దానికి వేరే రూట్ ఉంది. ఎప్పుడు మేము వచ్చే రోడ్వే కాకుండా ఈసారి మేము ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంటుంది, ఈసారికి ఈ బ్రిడ్జ్ పైన వెళ్దామని చెప్పి ప్లాన్ చేసాం. కానీ ఇంతకీ బ్రిడ్జ్ అండర్ కన్స్ట్రక్షన్ ఉండడం వల్ల మేము బుక్ అయిపోవాల్సి వచ్చింది. ఎనీవే ఏదైనా సరే ఫస్ట్ వచ్చినంత భయం సెకండ్ టైం వెళ్ళేటప్పుడు, రిటర్న్లో వెళ్ళేటప్పుడు అయితే భయం వేయలేదు. కానీ ఈసారి అయితే వాటర్ ఫ్లో అయితే బాగా ఇంక్రీజ్ అయిపోయింది. కానీ చాలా రిస్క్ చేసుకుంటూ అయితే వెళ్ళాము, భయపడుతూ భయపడుతూ వెళ్ళాం. ఫైనల్గా మా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం. Thanks for watching our video.